తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక sarpanch ఎన్నికలపైన మొత్తం కూడా ప్రజలంతా కూడా ఎవరు సర్పంచ్లు గెలుస్తా ఉన్నారు, మా ఊరు sarpanch ఎవరు కాబోతా ఉన్నారు అని చూస్తా ఉన్నారు. మరి ప్రతి ఒక్క sarpanch కూడా అనేక హామీలు ప్రజల్లోకి తీసుకుపోతా ఉన్నటువంటి నేపథ్యంలో చాలా మంది కూడా sarpanch అభ్యర్థులు ఓటర్లకి ఇంకా అనేకమైనటువంటి ఆఫర్లు ఇస్తా ఉన్నారు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామాలలో panthangi విలేజ్ అనేది చౌటుప్పల్ మండలానికి సంబంధించినటువంటి panthangi విలేజ్ లో మాత్రం ఆదర్శవంతంగా ఉన్నటువంటి sarpanch గతంలో ఉండేటటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇప్పుడు ఏదైతే సత్యం గారు ఉండేది, ఇప్పుడు బోయ ఇందిరా సంజీవ గారు క్లియర్ గా నా ఉంగరం గుర్తుకి ఓటేయండి అని చెప్పి క్లియర్ గా కదులుతా ఉన్నటువంటి పరిస్థితి. మరి అసలు వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తా ఉన్నారు. అసలు వాళ్ళు ప్రచారంలో ఏం చెప్పి చెప్తా ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం అడుగుతా ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ప్రచారంలో ఏ విధంగా సాగుతా ఉన్నది, ఎందుకంటే ఇంటింటికి మాత్రం వెళ్ళి ప్రతి ఒక్క ఓటర్ని కూడా ప్రతి పార్టీ కూడా అడుగుతుంది. ఇక్కడ నలుగురు అభ్యర్థులు బరిలో ఉన్నటువంటి నేపథ్యంలో అసలు ఇందిరా గారు అసలు ఏం చెప్తా ఉన్నారు, ఏంది అసలు ఓటర్లు ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు చూసే ప్రయత్నం చేద్దాం.
ఉన్నారా? నమస్తే. ఉంగరం గుర్తు కోటేసి మమ్మల్ని గెలిపించండి, ఆశీర్వాదించండి. గతంలో నేను ఎన్నో చేసిన, ఇప్పుడు కూడా ఎన్నో చేస్తున్నా. ఎంపీటీసీగా ఉండి ఎన్నో కార్యక్రమాలు చేసిన, ఎన్నో సేవలు చేసిన. గ్రామం నా భారతీయ జనతా పార్టీ నన్ను గుర్తించి అభ్యర్థిగా అవకాశం ఇచ్చింది. ఈ అవకాశాన్ని నిలవేరుస్తా. నేను స్కూల్ బిల్డింగ్ కట్టించిన, ఆరు గోడ కట్టించిన, సీసీ రోడ్ వేసించిన. నన్ను ప్రజలందరూ ఓటేసి గెలిపిస్తారని ఆదరిస్తున్నా. నన్ను మనస్ఫూర్తిగా గెలిపించాలని కోరుకుంటున్నా. నమస్తే. ఇట్లు బోయ ఇందిరా సంజీవ.
మీరు చేసిర్రు అమ్మ, మీరు బాగానే చేసిర్రు, డెవలప్ చేసిర్రు కాబట్టి డెవలప్ మీకు ఉంటుందిలే, మీరే గెలిపించేది ఇక్కడ.
అంటే ఇందిరా గారు ఇప్పుడు ఏదైతే బీజేపీ బలపరిచిన అభ్యర్థి అని చెప్తా ఉన్నారు, మరి వారికి మద్దతు, వారికి అందరి మద్దతు ఉంటుందా?
అందరి మద్దతు ఉంటుంది. gram panchayth మొత్తం గ్రామం మొత్తం ఆమెనే, ఇక ఇంకెవరు లేరు.
ఇంకా వేరే పోటీ లేదా?
పోటీ లేదు ఆడ, పోటీ లేదు. అందరంటే
ఎట్లా చూస్తా ఉన్నారండి మీరు ఇప్పుడు?
లాస్ట్ ఎంపీటీసీ ఆమె.
అంటే ఇందిరా గతంలో వీళ్ళు ఎంపీటీసీగా చేసినటువంటి పరిస్థితి ఉంది, ఇప్పుడు బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా ముందుకు వస్తా ఉన్నారు. ఇట్లాంటి వ్యక్తులు మీరు స్వాగతిస్తా ఉన్నారా?
అవును.
స్వాగతిస్తాం.
గతంలో మంచి పనులు చేసిరా?
చేసిండ్రు.
అంటే ఇప్పుడు ఇందిరా గారు చెప్పండి, మీరు గతంలో కూడా ఎంపీటీసీ ఈ గ్రామంలో చేసిర్రు. panthangi విలేజ్ అంటేనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక గుర్తింపు ఉన్నది. మరి ఈ నేపథ్యంలో ఇట్లాంటి గ్రామానికి మళ్ళీ సర్పంచ్గా, గతంలో మీరు ఎంపీటీసీ చేసిర్రు, మళ్ళీ సర్పంచ్గా ఎందుకు రావాలనుకుంటా ఉన్నారు?
ప్రజలకు సేవ చేద్దామని అనుకున్నా. అప్పుడేదో కొద్దిగా ఎంపీటీసీ నిధులు అంటే అంత ఏముండే, అయినా నేను చేసిన, ఆహార గోడ ఇవన్నీ చేసిన. నన్ను గ్రామము గుర్తించింది, నన్ను నాకు ఇస్తే కూడా కరెక్ట్ అనుకుంది. ప్రజలు కూడా నన్ను ఉంచడు ఆదరించి ఉంటే కూడా కరెక్ట్ అంటున్నారు. వాళ్ళు ఎట్లా ఉన్నా ఏది ఎవరు పిలిచినా పని చేసి పెడతారు. ఎన్నో పెన్షన్లు చేసి పెట్టిన, సీఎం రిలీఫ్ పెట్టించిన, ఎన్నో చేసిన. నేను పేదలను కూడా చూసిన, నేను కూడా ఒక పేదామనే.
అన్ని నేను ఎట్లా ఉన్నానో నా దాంట్లో చారాన వాళ్ళకి ఇచ్చిన. కరోనా టైంలో కూడా కూరగాయలు పంచిన, కొన్ని కుటుంబాలకి సరుకులు పంచిన, కొన్ని ఊరు మొత్తము
అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళే కనీసం కూరగాయలు కాదు కదా, ఆ ఉల్లిగడ్డ పొట్టు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి. అటువంటి నేపథ్యంలో మీరు కరోనా సమయంలో ఇంటింటికి నిత్యావసర సరుకులు ఇచ్చిరంటే మీలాంటి వ్యక్తులు రావాలనే కోరుకుంటారు. ఇక్కడ మీకు ఇచ్చేటటువంటి స్వాగతించేది కూడా చెప్తాను. కానీ మీరు sarpanch గా గెలిస్తే గ్రామాన్ని ఏ విధంగా తీర్చిదిద్దుతారు?
చక్కదిద్దు మొత్తము గ్రామాన్ని మంచిగా చేస్తా నేను. ఇప్పుడు ఉన్నాయి కదా కొన్ని అభివృద్ధి పనులన్నీ ఉన్నాయి, ఆ సేవలు చేయడానికే నేను ముందుకు వచ్చిన. పార్టీ నిర్ణయించి నన్ను ముందుకు తీసుకొచ్చింది.
అంటే బీజేపీ పార్టీ మిమ్మల్ని బలపరుస్తుందని చెప్తాను. మరి బీజేపీ ఏం కేంద్రంలో ఉంది, ఇంకా రాష్ట్రంలో రాలేదని కూడా కొంతమంది నాయకులు చెప్తా ఉంటారు. అటువంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు? అంటే మీకు అన్ని పార్టీల మద్దతు కూడా ఇక్కడ ఉండే అవకాశం ఉందా? ఇక్కడ గతంలో కూడా sarpanch బీజేపీ బలపరిచిన అభ్యర్థి ఉన్నారు. ఇవన్నీ మీకు అనుకూలంగా ఉంటాయి అనుకుంటున్నారు?
ఇప్పుడు కేంద్రం నుంచే వస్తున్నాయి కదా నిధులన్నీ, రాష్ట్రం నుంచి ఏం లేవు కదా. రాష్ట్రం నుంచి ఉంటే నేను చేపిద్దు. నాకు ఎంపీటీసీ నిధులు కూడా అప్పుడు ఎక్కువ రాలేదు గ్రామాన్ని దిద్దడానికి. నా చేతనైనంత దిద్దిన, నేను చక్కదిద్దిన. ఇప్పుడు కేంద్ర నిధులు వస్తున్నాయి కాబట్టి నేను చేస్తానని నమ్మకం ఉంది నాకు.
ఖచ్చితంగా నమ్మరు. అంటే మొత్తం వచ్చే నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచే కాబట్టి అదే మెసేజ్ మీరు జనాలందరికీ కూడా చెప్తా ఉన్నారు.
చేస్తా.
మరి ప్రజల నుంచి ఏ విధంగా వస్తుంది స్పందన? ఇప్పుడు మీరు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు మీకు ఏం చెప్తా ఉన్నారు?
మేము కావాలని కోరుకుంటారు ప్రజలు కూడా, అందరు ఆదరిస్తారు మమ్మల్ని, మా మంచితనాన్ని కూడా కోరుకుంటారు. మంచి చెడు అనేది కూడా నిర్ణయించుకుంటారు వాళ్ళు, ఎవరైతే మంచిగా ఉంటారు ఏంది వాళ్ళు అనేది ఇక అంతా ప్రజలకే తెలుసు ఇక మా గురించి.
ఇప్పుడు మీరు డబ్బు లేకుండా రాజకీయాలు తీసుకురావాలనేటువంటి నిర్మాణంతో మీరు వస్తా ఉన్నటువంటి నేపథ్యంలో మేము panthangi విలేజ్ లో మొత్తం కూడా చూస్తూ ఉంటే పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టారు. అంటే ఎన్నికల కోడ్ ఉందా మీ గ్రామంలో లేదా? మీ ఉంగరం గుర్తు మాత్రం పెద్ద పెద్ద హోర్డింగ్స్ ఏడబెట్టలేదు. మరి అసలు వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని మీరు ఎందుకు అడగట్లేదు?
ఏమో ఇక ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటారు.
అంటే వాళ్ళు పోస్టర్ల పరిమితి అయితే మీరు ప్రజలకు వెళ్తా ఉన్నారు.
నేను ప్రజలలోనే అవన్నీ వేసుకోవడము అంత పోస్టర్ల వరకే అని నేను భావించుకుంటున్నా. నేనే పెద్ద పోస్టర్ అయిపోయినా ఇక.
మీ గుర్తు ఏముంటది మరి?
ఉంగరం గుర్తు నాది.
సీరియల్ ఫస్ట్ మీదే ఉంటుంది ఉంగరం.
ఫస్ట్ నెంబర్ 1 ఉంగర గుర్తు ఒకటి నాదే ఫస్ట్ ఉంది కాబట్టి అందరికి అర్థమవుతుంది. పెద్దలు కూడా అందరూ నన్ను దగ్గర పిలిచి కూడా అమ్మ నువ్వే అయితేనే మంచిగా చేయగలుగుతావు, మాకు బాగుపడుతుంది అని చెప్తున్నారు.
బ్యాలెట్ లో కూడా జర పెద్దగానే కనపడుతుంది ఇది ఉంగరం సింబల్. ఇప్పుడు సేమ్ ఇక్కడ ఎట్లా మీరు ఉన్నదో ఉంగరం గుర్తు అనేది పెద్దగా కనిపిస్తుంది. ఎట్లా అనిపిస్తా ఉంది ఇప్పుడు ఉంగరం గుర్తు మీరు కావాలని కోరుకున్నదేనా?
నాకు కావాలని కోరుకున్నా అది వచ్చింది, దేవుడు పంపించిండు నాకు ఉంగరం గుర్తు.
మరి ఇప్పుడు sarpanch కూడా కావాలనుకుంటారు, రైతులు అనుకుంటున్నారు. ఇప్పుడు
అయితే నేను sarpanch అయితే కంపల్సరీ అయ్యి నా గ్రామ సేవ చేయాలని ఉంది, అభివృద్ధి చేయాలని ఉంది, ప్రజలలో తిరిగి సేవ చేయాలని ఉంది నాకు.
panthangi యువతకి కొంతమంది ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో చాలా గ్రామాలలో కూడా ఈ మద్యంకు అలవాటు అయిపోయి కొంతమంది యువత ఖరాబ్ అయిపోయేటటువంటి పరిస్థితి. ఆ నేపథ్యంలో మరి ఈ panthangi యువతకు కానీ మిగతా వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏదో ఆదర్శవంతంగా చేయాలని అనుకుంటున్నా. యువతను ఆదర్శంగా తీసుకురావాలని కోరుకుంటున్నా నేను.
మార్పు రావాలంటారు వాళ్ళలో?
చేయాలా, నేనే చేయాలనుకుంటున్నా. నేను మార్పు చేయాలి, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర మాట్లాడి పిల్లల్ని చక్కదిద్దాలని కోరుకుంటున్నా నేను.
ఇప్పుడు ఇందిరా గారు sarpanch అయితే మొట్టమొదటి హామీ ఏమి ఇవ్వబోతా ఉన్నారు panthangi గ్రామానికి? మీరు ఈ పలానా పని చేస్తే కొంతమంది ఏమంటారు అంటే విద్య కావాలంటారు, కొంతమంది వైద్యం కావాలంటారు, కొంతమంది ఇంకా మేము ఇంకా ఉచితాలు ఇస్తామని చెప్తారు, అంటే పథకాలను అమలు చేస్తూ ఉంటారు. మరి ఇందిరా గారు ఏం చెప్తారు panthangi ప్రజలకి? మీరు sarpanch గెలిస్తే ఎక్కువగా విద్య పైన, వైద్యం పైన, ఇంకేదైనా ఇతర అంశ ప్రధాన సమస్యలు ఏమైనా ఉన్నాయా?
నేనైతే గ్రామాన్ని ప్రశాంతంగా ఉంచాలనుకుంటున్నా. నేను గెలిస్తే ఫస్ట్ ప్రశాంతంగా ఉండేది మా గ్రామమే. ఇక లేకుంటే ఇబ్బందులు అవుతాయి.
ఎందుకని అంటే ఇక్కడ రౌడీ రాజకీయాలు ఏమైనా జరుగుతాయా?
ఉన్నాయి.
ఉన్నాయి. ఇందిరా గారు వస్తే అట్లాంటి
ఉన్నాయి కానీ మేము చెప్పాం సార్, అది ప్రజలే నిర్ణయించుకొని మాకే దండం పెట్టి వాళ్ళు అమ్మ మీరు ఉండాలని నన్ను కోరుకుంటారు.
ప్రజలు చెప్తారు.
అమ్మ మీరు పెద్దవాళ్ళు వద్దు, నేను ఎప్పుడు మీ బిడ్డనని నేను కోరుకుంటున్నా ప్రజలను.
ఇప్పుడు ఈ రోడ్ల పరిస్థితి కూడా చూస్తే panthangi నుంచి ఇప్పుడు వస్తా ఉంటే రోడ్లు కూడా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితులలో మరి రోడ్ల పైన ఎట్లాంటి దృష్టి సారిస్తారు మీరు?
అప్పుడు గతంలో అయితే మా సత్యం సార్ ఉండే sarpanch, bjp sarpanch, ఆయన చాలా వరకు చేసుకొచ్చిండు. డ్రైనేజీలు, సీసీ రోడ్లు, వాటర్ అని. ఇప్పుడు ఒక వాటర్ ఉంది, ఆ వాటర్ కూడా మేము చేస్తాం. రోడ్డు మీద ఒక టాంకీ కట్టి ఉంది, అది కూడా కంప్లీట్ చేస్తాను నేను, ఫిల్టర్ వాటర్.
మొత్తానికైతే bjp sarpanch గతంలో సత్యం ఏ విధంగా అయితే చెప్పిండో మీరు కూడా ఇందిరా గారు కూడా రేపు అడుగు పెట్టబోతా ఉన్నారు, ప్రభంజనం సృష్టించబోతా ఉన్నారు.
అంత మించి చేస్తాం,
నేను అనుకున్నంత
అంతకు మించి చేస్తారంట, అంత నమ్మకమైంది మీకు?
అంత మించి చేస్తుంది. అందరి నమ్మకం అంటే ఓసారి ఎంపీటీసీ ఉంది, ఆమె అనుభవం ఉంది. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరికి అనుభవం లేదు, వాళ్ళకి ఏం తెలియదు. చేసి చూపించింది కాబట్టి కొన్ని చేసింది ఆమె, ఎంపీటీసీ ఉన్నప్పుడు చేసింది. ఆమె మీద మాకు పూర్తి భరోసా ఉంది. ఆమె అయితే చేస్తుందని మాకు నమ్మకం ఉంది.
మరి ఇప్పుడు ఏదైతే ప్రజలు మీ పైన పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారు.
నిలబెట్టుకుంటా, ప్రజల నమ్మకాన్ని నిలవేరుస్తా నేను.
మరి ఇప్పుడు మీ ప్రచారానికి వెళ్ళినప్పుడు ఎట్లా చెప్తా ఉన్నారు? ఇప్పుడు ఈ ఉంగరం గుర్తుంది ఎట్లా ఏమని చెప్తా ఉన్నారు?
ఉంగరం గుర్తు ఫస్ట్ 1వ నెంబర్ నాదే, సర్పంచ్గా ఉంగరం గుర్తు వేయని ప్రజలను కోరుకుంటున్నా నేను.
ఇప్పుడు కొంతమంది గుర్తు తెలియదు అనుకోండి, ఎట్లా చెప్తా ఉన్నారు వాళ్ళకి, వేరే దగ్గర ఉన్న వాళ్ళకి?
ఫస్టే ఉంటుంది కదా సార్, ఫస్టే
అంటే ఉంగరం గుర్తు ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే ఫస్ట్ నెంబరు ఉంగరం గుర్తు.
ఫస్ట్ నెంబర్ నాదే, నాదే. బలాన్ పేపర్లో ఫస్ట్ నాదే ఉంటుంది, మొదటి గుర్తు మనదే.
ఎందుకంటే కొంతమంది కన్ఫ్యూజ్ అయిపోతా ఉన్నారు.
కన్ఫ్యూజ్.
ఎట్లా అంటే పేరు ఉండట్లేదు, ఆడ బ్యాలెట్ లో పేరు ఉండట్లేదు.
ఇంకొకటి ఏంటంటే ఉంగరం గుర్తు అంటే మామూలుగా అందరి చేతికి ఉండేది ఉంగరం గుర్తు, అది ఊరికనే ఐడెంటిఫై అవుతుంది. ఉంగరం గుర్తు చూపించగానే మేము పోగానే ఉంగరం, ఆమె పోగానే ఉంగరం గుర్తు అనే చెప్తున్నారు. ఉంగరం గుర్తు ఈజీ గుర్తుపట్టేస్తారు.
ఇది మొత్తానికైతే బ్యాలెట్ పేపర్ లో panthangi గ్రామస్తులైనా ఇంకొకరైనా సరే చాలా మంది ఏంటంటే గతంలో ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలకు కనుక పేర్లు ఉన్నట్టు అనుకుంటారు. పేర్లు ఉండవు ఇక్కడ, కేవలం గుర్తులు మాత్రమే ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ చెప్పడం కోసం బోయ ఇందిరా సంజీవ అని పేరుండి ఇక్కడ ఉంగరం గుర్తుంది. ఓన్లీ సింబల్స్ మాత్రమే ఉంటాయి. వార్డు సభ్యులు కూడా ఏంటంటే వాళ్ళ గుర్తులు ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లోపలికి పోయినాక పలానా ఆయనకి వేస్తా అనుకుంటే ఆ పలానా ఆయన పేరు అక్కడ కనపడదు కాబట్టి అక్కడ చూసుకునేంత టైం కొంత ఒకవేళ ఉండకపోతే మాత్రం ఇబ్బందులు పడతారు. కాబట్టి ఏదున్నా కొంచెం ఓటర్లు కూడా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఇందిరా గారు మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నారు, panthangi గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడపడమే ఏదైతే నా దృష్టి సారిస్తా అని చెప్తా ఉన్నారు. ఏదైతే ప్రశాంతమైనటువంటి వాతావరణం, విద్య వైద్యంతో పాటు ప్రశాంతమైనటువంటి పంతంగిని నేను చూడాలనుకుంటున్నా. ఎందుకంటే ఎటువంటి అరాచక పాలన లేకుండా ఉండాలంటే నాలాంటి గతంలో కూడా ఎంపీటీసీగా చేసిన కాబట్టి నన్ను ప్రజలంతా చూసిరు కాబట్టి నాలాంటి వ్యక్తికి గెలిపిస్తే, వ్యక్తిని గెలిపిస్తే మీకు భవిష్యత్తులో బంగారు panthangi కాబోతా ఉందని. ఎందుకంటే గతంలో వందల మంది చెప్పొచ్చు, కానీ పంతంగికి సంబంధించింది ఏంటంటే వీళ్ళు ఇంకో గతంలో ఒక sarpanch ఉండే, ఆయన అసలు ఏంటంటే ప్రగతి నివేదన ఒక బుక్లెట్ కూడా వాళ్ళ గ్రామంలో ఇంటింటికి ఇచ్చినటువంటి పరిస్థితి ఉండే, అది కూడా నేషనల్ అవార్డు కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది.
అవార్డు వచ్చింది సార్ మాకు.
మొత్తానికైతే మీకు ఎక్కువ ఎవరు మద్దతు ఉంటా అనుకుంటున్నారు? మహిళలదా, యువతదా, మొత్తం ప్రజలందరూ?
అందరు ఉన్నారు సార్. నా యువత కూడా మమ్మల్ని కోరుకున్నారు. వాళ్ళు కూడా మా ఎవరని ఏం లేదు, మహిళలు మా అందరు గ్రామ మా పెద్దలు పార్టీకి అతీతంగా మా ఇంటి వస్తున్నారు. వాళ్ళు కూడా బాధ్యత తీసుకుంటున్నారు, తీసుకొని
ఓకే.
తీసుకుంటున్నారు.
సపోర్ట్ చేస్తున్నారు, నాకు చేస్తున్నారు ఆల్రెడీ.
ఇది మొత్తానికైతే ఆదర్శవంతమైనటువంటి పంతంగిగా తీర్చిదిద్దుతా, బరాబర్ బీజేపీ బలపరిచినటువంటి sarpanch అభ్యర్థిని నేను గెలవబోతా ఉన్నానని ధీమా వ్యక్తం చేస్తా ఉన్నా. మరి చూడాలి, panthangi సంబంధించినటువంటి గ్రామస్తులు ఆశీర్వదించి ఏదైతే గ్రామ సర్పంచ్గా బోర్డు పెట్టుకొని మరి అక్కడ కూర్చొని మరి మొదటి హామీ ఏమి అయిపోతా ఉందనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలంతా కూడా ఆలోచించి మంచి వ్యక్తిని ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.